సంగం మండలం వంగల్లు భీమేశ్వర స్వామి ఆలయంలో నూతన ఆలయ కమిటీ ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఆలయ చైర్మన్ రఘురామయ్య ఆధ్వర్యంలో ముందుగా ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ చైర్మన్ రఘురామయ్యతో పాటు పాలకవర్గంచే ప్రమాణ స్వీకారం చేయించారు. ప్రమాణ స్వీకారం అనంతరం నూతన కమిటీని పూలమాలలు, శాల్వాలతో సత్కరించారు. ఈ సందర్భంగా ఆలయ చైర్మన్ పగడాల రఘురామయ్య మాట్లాడుతూ భీమేశ్వర స్వామి దేవస్థానం ఆలయ చైర్మన్గా నియమించినందుకు దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేశారు. ఆలయ అభివృద్ధికి కృషి చేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో పాలక మండలి సభ్యులు, అర్చకులు, స్థానికులు పాల్గొన్నారు.
ఆపో జిందాజనః మహాగణాధిపతి
కారణమున నేను నా శక్తి ఉంచుకొని పంతొమ్మిది వందల ఎనభై ఏడవ సంవత్సరపు ఎండోమెంట్ సాక్షిగా, మనస్సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
కామాక్షి దేవి శ్రీ భీమేశ్వర స్వామి దేవస్థానం పురాతనంగా ఎన్నో వందల సంవత్సరాల నుంచి, ఇది పాండవుల టైంలో నుంచి ఉన్నది ఈ దేవస్థానం. ఇది దినదినంగా అభివృద్ధి చెందుతూ ఉన్నది. తొంభై మూడు నుంచి నేను అధికారికంగా కానీ అనాధికారికంగా కానీ నేను ఈ గుడికి చైర్మన్గానే చేస్తూ ఉన్నాను. ఇప్పటికీ చైర్మన్గానే ఉన్నాను. ఈ తడవ నన్ను చైర్మన్గా శ్రీ దేవాదాయ శాఖ శ్రీ రామారెడ్డి గారు, ఆనం రామారెడ్డి గారు నాకు లెటర్ ఇవ్వటం జరిగింది. ఇది అధికారంగానే నేను ఇప్పుడు చైర్మన్గా ఉన్నాను. మంత్రి గారికి ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలుపుతూ ఆలయ అభివృద్ధికి డైలీ ఎప్పుడు నా జీవితాంతం కృషి చేస్తూనే ఉంటాను.
మేమింతే.
తగ్గించే అమ్ముతాం, మా రేటే సెపరేటు. శుభమస్తు షాపింగ్ మాల్. కస్టమర్ల కోసం పది మెట్లైనా దిగుతాం, డిజైన్ల కోసం దేశమంతా తిరుగుతాం, ఎక్కడా దొరకని వెరైటీలు తెచ్చేస్తాం, ధరలు కోసేస్తాం, మీకు అమ్మేస్తాం. ముప్పై రూపాయలకే పల్లి కాటన్ శారీ, నూట ఇరవై ఐదు రూపాయలకే షిఫాన్ శారీ, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల పల్కి కాటన్ శారీ నూట తొంభై తొమ్మిది రూపాయలు, పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయల కోయంబత్తూరు ఫ్యాన్సీ శారీ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, పదిహేను వందల రూపాయల కలంకారీ ప్రింట్ లెహంగా ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలే. మేమింతే తగ్గించే అమ్ముతాం, మా రేటే separate. Shubhamastu shopping mall, B R C centre, Nellore.